అందరూ నమస్కారం అండి. సో మధిర మార్కెట్కి మనం వచ్చాం. సో తడుచుకుంటూ రావడం జరిగింది. సో వాన అయితే బీభత్సంగా పడడం జరుగుతుంది. అయితే ఇప్పుడే కొంచెం తగ్గడం జరిగింది. అయితే మధిర మార్కెట్లో సేల్స్ ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా చూద్దామండి. అయితే ముందుగా రైతులందరూ కూడా వీడియోలు చూస్తున్నారండి. మార్కెట్ ఖమ్మం కానీ, వరంగల్ కానీ, మధిర కానీ, వత్సవ ఏసీలు అన్ని మార్కెట్లు మనం తిరిగి డేటా అన్నీ కూడా ఇస్తున్నాం. సో రైతులందరూ కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. సో మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్గా ఉండడం జరుగుతుంది. సో మొన్నటి వరకు కూడా చాలా పెద్ద పెద్ద యూట్యూబర్లు అందరూ కూడా మార్కెట్ రాదు రాదు అని చెప్పారు. గతంలో మనం ఒక 20 రోజుల క్రితం 16,000 నుంచి 18,000 వరకు మార్కెట్ వెళ్ళే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. సో ఎందుకంటే మనం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని స్టాక్లు ఎట్లా ఉన్నాయి, ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అయితే మార్కెట్ సంబంధించి అందరికంటే ముందుగా సమాచారం తెలుసుకోవడం కోసం మన ఛానల్ని కొంచెం లైక్ చేసి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి మధిర మార్కెట్ 18వ తారీఖు ఆగస్టు 2025. ఈరోజు మార్కెట్లో 14,200, 14,100, 14,000 వరకు అయితే ఏసీ తేజాలు కొనడం జరిగింది. ఆరుమూరు 12,000 వరకు కూడా రాయడం జరుగుతుంది. ఈ విధంగా సేల్స్ ఉన్నాయి. మార్కెట్ గురించి మీకు చూపించడం జరుగుతుంది. సో ఇది మధిర మార్కెట్ అండి.
కొనేది కూడా బెటర్.
130 వచ్చింది రెండు కలిపి. హలో కాంతారావు గారు, వేరే చోట కొన్నాను. రెండు చెప్పినట్టు గారు. హలో, రెండు చూడు. ఒకటి ఎంత ఇది? 73, 30, 35. 36.
29.
ఎంత 2 రూపాయలు తాగండి. అది 12.5 అడిగారు.
29. 29.
రెండు కలిపా?
మధిర మార్కెట్.
రెండు కలిపి 32.
సో మధిర మార్కెట్ అండి. ఇట్లా సేల్స్ అనేది ఈ విధంగా సేల్స్ ఉన్నాయి ఇక్కడ.
ఏంటి ఆర్మూర్
13 కావాలన్నా 13.
చార్జ్ కాదులే కానీ ఏంటి రేటు? ఏంటి అని ఆర్మూర్ కదా?
నేనేమన్నా కాదని నేను.
ఏందన్న రేటు? వాళ్ళు చెప్పేది ఏంది? మీరు నువ్వు చెప్పరాదు డైరెక్ట్. వాళ్ళు చెప్పేది ఏంది?
ఆయన 12,000 చెప్పిండు.
ఎడదాకా వచ్చింది?
12.5 చెప్పి 12.
क्या बुज्जी भाई ये नहीं अभी.
ఎడదాకా వచ్చింది? ఆయన వచ్చింది బరువు
నువ్వే అడిగేది ఇప్పుడు అడుగు.
ఒకటే రేటు 11.5 రాస్తావా?
ఆర్మూర్.
11,500.
12,000.